Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి కలర్లో ఉన్న రెండు తూర్పు కోడలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు అన్న? 95,000. ఎవరు మనది? రేణువట్ల. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఇక్కడి నంబర్ ఇక్కడి. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? నాలుగు పళ్ళతో ఉన్నాయి. చెప్పు నంబర్ చెప్పు.
96
96
182
182
20 206 85.
206 85. లాస్ట్ ఎంతకైతే ఇస్తావు పెద్ద? రెండు దాకా 90. అన్నా ఏ ఊరివి కోడేలు? ఏ ఊరివి కోడేలు? అపరేటిపల్లి. ఏం రేట్ చెప్పినావు? 1,05,000. మీ పేరు? మల్లేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 9391938155. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయన్నా? ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. పని గ్యారంటీ. లాస్ట్ ఇచ్చే రేటు 1,00,000. అన్నా ఏ ఊరివి? నందిపాడు. కొన్నారా? ఎంత కొన్నారు? 85,000కు. అన్నా ఏ ఊరు ఎద్దులు? చెన్నారెడ్డిపల్లి. ఏం రేట్ చెప్పినావు? 1,10,000. మీ పేరు? ఫకీరప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 9175018311. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఒకటి 2 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. లాస్ట్ ఇచ్చే రేటు? దగ్గరికి వస్తే ఇస్తావు.
అన్నా ఏ ఊరు వీరి? ఏ ఊరు ఎద్దులు? కొమ్మూరు. ఏం రేట్ చెప్పినావు? 95,000. మీ పేరు?
Venkataramulu.
Venkatramulu. Phone number చెప్పండి.
9502 4029 67.
9502 4029 67. ఎంతకైతే ఎంతకు అడుగుతారు?
వాళ్ళు 80 కడుతున్నారు.
80కి అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇస్తావు?
2 దాకా 95 ఇస్తా.
2 దాకా 90 అయితే ఇస్తాను. పళ్ళు మొత్తం అయినా?
6 6 ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయా?
రాజు చెప్తారా వాళ్ళ ఫోటో తీసిన కాదు ఎద్దులు.
ఏ ఊరి పెద్ద? ఏ ఊరి వెద్దులు? కొత్తపల్లి. ఏం రేట్ చెప్పినావు? 1,00,000. మీ పేరు? కృష్ణనాయక్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. చెప్పు నంబర్ చెప్పు.
ఎడ్లు వేరే ఉన్నాయి.
పేమెంట్స్ ఏం రేట్ చెప్పినావు?
75.
75,000. ఏ ఊరు మనది? పెద్ద ఫస్ట్లోది. మీ పేరు? సాయిల్. ఫోన్ నెంబర్ ఉందా?
నా నోటికి రాదు కదా.
నంబర్ నోటికి లేదు. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
రెండు వాళ్ళ.
2 రూపాయలతో ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్పినావు? 95,000. ఏ ఊరు మనది? పెద్ద ఫస్ట్లోది. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 63058980 అన్న 31. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? 4 4 పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు వెద్దులు?
బేలంపేట,
బాలంపేట మండల్, దౌలతాబాద్ మండల్.
అహ్మదాబాద్, వికారాబాద్ జిల్లా.
ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 1,20,000. మీ పేరు?
బాలాపాండి.
బాలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి
అబ్బా నంబర్ 2 చెప్పే, నంబర్ 2 చెప్పే.
అన్న. 9392421103. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయన్నా?
ఇదే ఇది 200 వందలు.
ఒకటి 2 పళ్ళు, అది 4 పళ్ళు. అవతల ఎవరివి?
అవి మావే, అవి అతనివే.
అవి మీట మీవేనా? అదే ఏం రేట్ చెప్పినారు?
ఐదుకి 1,25,000 చెప్పిన.
1,25,000. మొత్తం పళ్ళు అయినా?
అవి 600 మొత్తమే.
అన్నా, ఏ ఊరివి? మద్దూరు లోకల్. ఏం రేట్ చెప్పినావు? 95,000. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 8897861084. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అన్నా, ఏం రేట్ చెప్పారు? 85,000. ఏ ఊరు మనది? మద్దూరు లోకల్. మీ పేరు? తిరుపతి. ఫోన్ నెంబర్ చెప్పండి. 7680098725.